శారీరకంగా ఆరోగ్యంగా బాగుంటేనే మన వృత్తిరీత్యా కానీ, చదువు రీత్యా కానీ, ఉద్యోగరీత్యా కానీ మనం పని చేయాలంటే కూడా ఫస్ట్ ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగుండాలంటే శారీరక దృఢత్వం అనేది చాలా బాగుండాలి. అది బాగుండాలంటే మనము వ్యాయామం కానీ స్పోర్ట్స్ కానీ చాలా ముఖ్యం. అలాంటి స్పోర్ట్స్ మన నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో నేను చూస్తుంటాను. మన ఇప్పపల్లి కానీ ఇక్కడ, ఎందుకంటే కుల్కచర్ల నుంచి పెద్దలు భీమిరెడ్డి గారు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా, ఆయన కూడా స్పోర్ట్స్ మెన్ ఉండే వాలీబాల్ ప్లేయర్ భీమిరెడ్డి సాబు. ఇట్లా చాలామంది కొన్ని గ్రామాల్లో ఇప్పపల్లిలో స్పెషల్గా ఏంటంటే ఈ స్పోర్ట్స్ ప్రాక్టీస్ ఎక్కువ చేయడం మూలంగా చాలామంది ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినాయి వాళ్ళకు. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ లోపల ఉద్యోగాలు వచ్చినాయి. కానిస్టేబుల్స్గా చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు అక్కడ. ఎందుకంటే మీకు తెలుసు, ఒక కానిస్టేబుల్ ఉద్యోగం కావాలన్నా, ఒక హోంగార్డ్ ఉద్యోగం కావాలన్నా ఈరోజు పరిస్థితి ఏంటంటే రన్నింగ్ ఎన్ని కిలోమీటర్లు పెడతారమ్మా running? Five kilometres five kilometres running చేయాలి. ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ చేయాలంటే స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ ఉంటేనే మనం రన్నింగ్ చేయగలుగుతాం. ఏం రన్నింగ్ చేయకుండా మనం ఇంట్లోనే కూర్చొని ఎక్కడ పోకుండా ఉంటే మనము రన్నింగ్ చేయలేం అనుకుంటా. అవుట్పుట్ కూడా ఉంటుంది అనుకుంటా. అది వేస్తారు ఏమంటారు, షార్ట్ పుట్టా, అది కూడా షార్ట్, అది చాలా వెయిట్ ఉన్నటువంటి బాల్ని మనం వేయాల్సి వస్తుంది. లాంగ్ జంప్ చేయాలి, పరిగెత్తాలి. ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ చేయాలంటే మనము స్పోర్ట్స్ ఫిట్నెస్ ఉంటేనే ఇవన్నీ కూడా మనం చేయగలుగుతాం. కాబట్టి మనకు ఉద్యోగాలు రావాలన్నా, ఆ ఉద్యోగాల గురించి మంచి కోర్సులలో అడ్మిషన్ రావాలన్నా సరే స్పోర్ట్స్ కోటా అని చెప్పింది. మా ఇంట్లో కూడా మధుకర్ రెడ్డి, ఇక్కడ వేదిక పైన చాలా మందికి పరిచయం. మధుకర్ రెడ్డి అంటే మా పెద్దాయన కొడుకు. మా పెద్దాయన అడిషనల్ ఎస్పీగా ఉండే, నల్గొండల ఖాన్సాబ్ ఎస్పీ ఉన్నప్పుడు మా పెద్దాయన అడిషనల్ ఎస్పీగా ఉండే. ఆయనకు ఉద్యోగం ఎట్లా వచ్చిందంటే అకౌంటెంట్ జనరల్ ఆఫీస్ అంటే అది సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీస్, అది ఆడిట్ చేస్తారు వాళ్ళు, అన్ని ఆఫీసులు ఆడిట్ చేస్తారు వాళ్ళు. స్టేట్ గవర్నమెంట్ కూడా ఆడిట్ చేస్తారు వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసులు కూడా ఆడిట్ చేస్తారు వాళ్ళు. ఆడిట్ ఆఫీస్లో ఎట్లా జాబ్ వచ్చిందంటే ఆయన స్పోర్ట్స్ కోటాలో జాబ్ వచ్చింది. ఆయన ఆల్ ఇండియా వాలీబాల్ కెప్టెన్గా కూడా నేషనల్ లెవెల్ ఆడిండు మధుకర్ రెడ్డి, మా శివరెడ్డిపల్లి మన దోమ మండల గ్రామస్తుడు. ఆయనకు జాబ్ రావడానికి కారణం ఏంటంటే వాలీబాల్ ప్లేయర్. అదేవిధంగా ఆ వాలీబాల్ ప్లేయర్గా కూడా జాబ్ రావాలంటే ఎడ్యుకేషన్ కూడా ఉండాలి, మినిమం డిగ్రీ అని ఉండాలి. డిగ్రీ లేకుంటే కూడా జాబ్ ఇయ్యరు. మరి డిగ్రీ డిగ్రీలో సీట్ రావాలంటే కూడా వాలీబాల్ సర్టిఫికేట్ ఉంటేనే స్పోర్ట్స్ సర్టిఫికేట్ కిందనే ఆయన కోటాల సీట్ వచ్చింది. కాబట్టి ఇది చదువుకోవడానికి ఉపయోగపడుతుంది మనకు స్పోర్ట్స్. చదువుకున్న తర్వాత ఉద్యోగం రావడానికి ఉపయోగపడుతుంది. ఉద్యోగం వచ్చిన తర్వాత మనం ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి మన దైనందిన జీవితంలో కూడా, మన కుటుంబంలో కూడా అందరికి కూడా కష్టాలు, ఇబ్బందులు అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి సమస్యలు ఒక కుటుంబంలో. అవన్నీ అధిగమించాలంటే మనం ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి ఇన్ని విధాలుగా మనకు ఈ యొక్క స్పోర్ట్స్ కానీ వ్యాయామం కానీ అనేది చాలా మనకు సహాయంగా ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా తప్పకుండా వ్యాయామం కానీ స్పోర్ట్స్ కానీ ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది. దాన్ని ఈరోజు మన ఐనాపూర్ గ్రామం లోపల మన ఆశన గారు, భాస్కర్ వాళ్ళు, ఇంకా మా జాఫర్ భాయ్ వీళ్ళంతా కూడా గ్రామ కమిటీ అంతా కూడా కలిసి పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించి మంచి యొక్క మంచి వాతావరణం కూడా, ఎందుకంటే కుల మత భేదాలు లేకుండా మనమంతా కూడా కలిసిమెలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని స్పోర్ట్స్ చేస్తే భవిష్యత్తులో కూడా ఒక శాంతియుత వాతావరణం కూడా మన గ్రామంలో ఏర్పడడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని కూడా అందరికి కూడా తెలియజేస్తూ, ఇంకా మునుముందు మన నియోజకవర్గానికి మీకు అందరికీ తెలుసు ఒక నేవీ ప్రాజెక్ట్ తీసుకోవడం జరిగింది.